శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనం అధ్యాయం 16. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. రచన శ్రీ డాక్టర్ TMP Mahadevan. ఆంగ్ల వ్యాసానికి అనువాదం. గురువనగా ఎవరు? తత్వాన్ని దర్శించినవాడు, సదా శిష్యునికి శ్రేయస్సు చేకూర్చువాడు అని ఆదిశంకరుల వాచ. మన దేశంలో అట్టి స్థానాలను అలంకరించిన వారిలో పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ప్రముఖులు. పూర్వాశ్రమంలో వీరి పేరు స్వామినాథన్. వీరు విల్లుపురంలో శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీమతి మహాలక్ష్మి అనే దంపతులకు ద్వితీయ సంతానం. బాల్యంలో జరిగిన రెండు సన్నివేశాలు వీరికి జీవితం గురించి చక్కటి అవగాహనను ప్రసాదించాయి. ఒక రాత్రి ఒక పిల్లి ఉట్టిపైనున్న రాగి పాత్రలోని బెల్లం తినటానికి తలదూర్చింది. కానీ తిరిగి బయటకు తీసుకోలేక గోల చేసింది. ఎవరో శ్రమపడి దానిని విడిపించారు. దురాశ తనకు సాటివారికి కూడా ఎంత దుఃఖానికి చేటో స్వామినాథన్కు బాగా అర్థమైంది. మరొకసారి పంచలో ఉన్న స్వామినాథన్ చేతి మురుగులను ఒక వ్యక్తి అపహరించాడు. మానవులకు స్వార్థం ఎంత సహజమో అప్పుడా బాలునకు అర్థమైంది. ఆ బాలుడే తర్వాత జగద్గురువులయ్యాక ఇలా అన్నారు: సంవత్సరాలు గడిచిన కొద్దీ ధర్మనిష్ఠులై సాటివారి శ్రేయస్సు కొరకు మాత్రమే జీవించేవారు కొందరు ఈ భూమిపై తప్పక జీవిస్తూ ఉంటారన్న భావం నాలో బలపడసాగింది. అట్టివారు తమ సిరి సంపదలనే కాక తమ అభివృద్ధికి అవసరమైన సాధనను కూడా సాటివారి సేవ కోసం త్యాగం చేస్తారని నాకు తోచేది. ఈ మాటలు బహుశా ఆయన హృదయంలో మేల్కొంటున్న ప్రజ్ఞకు సూచన కాబోలు. వీరి ఉజ్వల భవిష్యత్తును సూచించే ఛాయలు బాల్యంలోనే వ్యక్తమయ్యాయి. స్వామినాథన్కు 1905లో ఉపనయనం చేసినప్పుడు 66వ కామకోటి పీఠాధిపతులు తమ ఆశీస్సులను పంపారు. 1906లో స్వామినాథన్ తన తండ్రితో కలిసి ఆ పీఠాధిపతులను దర్శించి మంత్రముగ్ధులయ్యారు. అనతి కాలంలో ఒక మిత్రునితో కలిసి తల్లిదండ్రులకు చెప్పకుండా పీఠాధిపతులను దర్శించాడు. ఇంటికి వెళ్ళటానికి బాలుడు సెలవు కోరినప్పుడు స్వామి అతనిని ఉండమన్నారు. కానీ మరుసటి రోజు బడికి వెళ్ళాలని బాలుడు చెప్పటంతో మఠానికి చెందిన వాహనంలో అతనిని ఇల్లు చేర్చారు. అతడు వెళ్ళిపోగానే అతనిని తమ పీఠానికి వారసుని చేయాలన్న అభిలాషను జగద్గురువులు అక్కడ ఉన్న కొందరు పండితులతో చెప్పారు. కానీ 1907లో ఆచార్యులు ఆకస్మికంగా పరమపదించటంతో స్వామినాథన్ గారి పిన్ని గారి కుమారుని పీఠాధిపతిగా చేశారు. తరువాత సమాచారాన్ని శ్రీ పరమాచార్యులే ఇలా వ్రాశారు. మా అమ్మ పిల్లలందరితో కలిసి కలవాయికి తన సోదరుని ఓదార్చటానికి బయలుదేరారు. కారణం ఆమె కుమారుడు సన్యాసాన్ని స్వీకరించటమే. కలవాయి నుండి మహాపూజకు కావలసిన వస్తువులు కొనటానికి మఠం నుండి ఒక బండి వచ్చింది. మఠానికి చెందిన మేస్త్రి నన్ను తన బండిలో ఎక్కించుకుని తక్కిన వారందరికీ వేరొక బండిని ఏర్పాటు చేశారు. దారిలో మేస్త్రి నాతో నా జీవిత శేషమంతా మఠంలోనే గడపవలసి ఉంటుందని, ఆచార్య పదవిని అలంకరించిన మా పిన్ని కుమారునికి జ్వరంలో అపస్మారకం రావటం వలన నన్ను కలవాయికి తీసుకుపోతున్నామని చెప్పాడు. నేను నిర్ఘాంతపోయాను. ఇక దారి పొడుగునా రామా రామా అనుకుంటూ నాకు తెలిసిన ఒక ప్రార్థనను చేస్తూ ఉండిపోయాను. 1907 ఫిబ్రవరి 13న స్వామినాథన్ పీఠాధిపతి గావించబడి జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామివారిగా వెలిశారు. 1911 నుంచి 1914 వరకు కుంభకోణానికి సమీపంలో అఖండ కావేరీ తీరాన కుటీరములో నివసిస్తూ సంస్కృతము, సంగీత, గణిత, జ్యోతిష శాస్త్రాలను అధ్యయనం చేశారు. 1919 నుంచి 1939 వరకు యావత్ భారతదేశము పర్యటించారు. అత్యవసరమైనప్పుడు పల్లకి తప్ప మరే వాహనాన్ని ఉపయోగించలేదు. పర్యటన పొడుగునా నిత్యానుష్ఠానము, మఠ వ్యవహారాలు, దర్శనార్థం వచ్చిన అసంఖ్యాకులకు హితబోధ చేస్తూ మితంగా భుజిస్తూ రోజుకు 3-4 గంటలు మాత్రమే నిద్రించేవారు. ఈ పర్యటన కాలంలోనే అన్ని కులాలకు మతాలకు చెందిన వారెందరో జగద్గురువును దర్శించుకోగలిగారు. ఉదాహరణకు అంధుడైన ఒక ముస్లిం స్వామి దర్శన భాషణల అవకాశం లభించినందుకు పరవశించాడు. స్వామి ఆజ్ఞను అనుసరించి అచ్చటి భక్తులకు ఇస్లాం మత ధర్మాలను వివరించాడు. 1926లో మరొక ముస్లిము ఆచార్యులను దర్శించి తాను రచించిన సంస్కృత శ్లోకాలతో వారిని స్తుతించాడు. స్వామి సన్నిధిలో అల్లా సన్నిధిని అనుభవించానని చెప్పాడు. ఒక గ్రామస్తుడు తనకున్న కొద్ది ఆస్తిని అమ్మి ఆచార్యులకు దక్షిణ సమర్పించాడు. దాని స్థానే అతడికి మరొక పట్టాభూమిని స్వామి ఇప్పించారు. స్వామిని దర్శించిన వారిలో ప్రముఖ ప్రజానాయకులు ఎందరో ఉన్నారు. శ్రీ జి రాజగోపాలాచారి ఒకరోజు వెలుపల నిలబడి శ్రీ జన్నులాల్ బజాజ్ గారిని స్వామి దర్శనానికి పంపారు. కారణం అడిగిన స్వామితో తామింకా స్నానం చేయలేకపోవటమే కారణమని తెలిపారు.
నిస్వార్థమైన సేవా కార్యక్రమంలో నిమగ్నులైన వారికి స్నానాది విధులను నిర్వర్తించే అవకాశం ఉండకపోవచ్చునని, ఆ కారణంగా వారికి దర్శనం ఇవ్వవలసినదేనని చెప్పి జగద్గురువులు రాజాజీ గారిని దర్శనార్థం పిలిచారు. 1927లో నెలచిరి అనే గ్రామంలో మహాత్మా గాంధీ స్వామిని దర్శించారు. సాయంత్రం 5:30 గంటలకు గాంధీ గారిని భోజనం చేయవలసిందిగా రాజాజీ గారు హెచ్చరించారు. కారణం 6 గంటల తర్వాత ఆయన ఎన్నడూ భుజించేవారు కాదు. అప్పుడు స్వామివారితో కొనసాగిస్తున్న సంభాషణే నేటికి మన భోజనం అన్నారు గాంధీజీ. ఎందరో విదేశీయులు కూడా స్వామిని దర్శించారు. మహాత్ములను అన్వేషిస్తూ ఇంగ్లాండ్ నుంచి వచ్చిన పాల్ బ్రంటన్ స్వామిని నిరాయుధీకరణం మొదలగు అంతర్జాతీయ సమస్యల గురించి ప్రశ్నించారు. యుద్ధ నౌకలను, ఫిరంగులను పరిత్యజించినంత మాత్రాన యుద్ధాలను ఆపలేరు. ప్రజలు కర్రలతోనైనా కొట్టుకుంటారు. దేశాల మధ్య, పేదలకు ధనికులకు మధ్య ఆధ్యాత్మికమైన అవగాహన ఏర్పడినప్పుడే శాంతి సమృద్ధులు సమకూరగలవు. మానవునిలోని దివ్యమైన ఆత్మ అతనిని ఏనాటికైనా భగవంతుని వైపుకు ఆకర్షిస్తుంది. పరిస్థితులే మానవుని పతనం చేస్తాయి. అతీతమైన ధర్మసూత్రాలతో సమాజం సామరస్యం చెందితే తప్ప సమస్యలు తీరవు అని జగద్గురువులు బోధించారు. స్వామి వద్ద సెలవు తీసుకుని మరొక ఊరు చేరిన బ్రంటన్కు నాటి రాత్రి అద్భుతమైన దర్శనమైంది. ఆశ్చర్యచకితుడైన నా కళ్ళ ఎదుట స్థూలమైన స్వామివారు నిలిచి ఉన్నది. వారి చుట్టూ దివ్యమైన కాంతి ఆవరించి ఉన్నది. కన్నులు గట్టిగా మూసుకున్నా కూడా వారి రూపం నాకు గోచరిస్తూనే ఉన్నది అని బ్రంటన్ తన గ్రంథంలో వ్రాశాడు. స్వామి పరివారంలో 1927 నుంచి ఒక కుక్క కూడా ఉండేది. అది ఎప్పుడూ స్వామివారి పల్లకీ కిందనే నడిచేది. మఠం వారు ప్రసాదించిన అన్నమే తినేది. స్వామి ఎక్కడన్నా ఆగినప్పుడు దూరాన కూర్చుని భక్తి శ్రద్ధలతో వారిని పరికించేది. ఆచార్యుల దర్శనమైతేనే గాని అన్నం తినేది కాదు. స్వామి సన్నిధిలోనే దాని జన్మ కడతేరింది. ఈ దేశ పర్యటనలో స్వామి నేరూరు చేరి అక్కడ జీవన్ముక్తులుగా అవధూతగా జీవించి మహాసమాధి చెందిన శ్రీ సదాశివ బ్రహ్మేంద్రుల సమాధిని దర్శించి అక్కడ నిత్యము కొన్ని గంటలు మౌనంగా గడిపేవారు. మామూలుగా శంకర రామానుజుల సాంప్రదాయాలకు పొత్తు కుదరదనుకుంటాము. కానీ 1931లో జగద్గురువులు రామానుజుల జన్మస్థలాన్ని దర్శించి అక్కడి ప్రసంగంలో వివిధ సాంప్రదాయాలు దైవమనే మహాసముద్రాన్ని చేర్చే నదుల వంటివేనని చెప్పారు. అలానే చిదంబరంలో నటరాజు మందిరాన్ని కూడా దర్శించారు. వారి భక్తులు ఆ విషయమై ఆందోళన చెందారు. కారణం 2 శతాబ్దాలుగా అక్కడి దీక్షితారులు ఏ శంకరాచార్యులను పాత్రలోని విభూతిని తీసుకోనివ్వటం లేదు. కానీ వీరి దర్శనంతో పులకితులైన దీక్షితారులు వీరిని కొన్ని రోజులు కోరి మందిరంలో నివసింపచేశారు. దేశ పర్యటనమయ్యాక జగద్గురువులు ఎన్నో లోకహితమైన కార్యాలను చేశారు. వివిధ ప్రాంతాలలోని దేవాలయాలను సక్రమంగా నిర్వహించటానికి, పునరుద్ధరించటానికి, స్థానిక ప్రజల సహకారాన్ని సేకరించటానికి ముద్రాధికారులను ఏర్పాటు చేశారు. సక్రమమైన వేదాధ్యాయానికి వసతులు కల్పించి వైదిక సభలెన్నింటినో నిర్వహించారు. శివభక్తులకు విష్ణుభక్తులకు మధ్య సామరస్యం ఏర్పరచటానికి కూడా వీరెన్నో సభలను నిర్వహించారు. వీరు 22 మార్చి 1954న పీఠాధిపత్యాన్ని శ్రీ జయేంద్ర సరస్వతులకు అప్పగించి అవధూతగా సంచరించారు. పరమాచార్యుల ఉపదేశాన్ని సంక్షిప్తంగా ఇలా చెప్పవచ్చు. క్రమబద్ధమైన జీవితాన్నే వేదాలు విధించే విహిత కర్మాచరణ, శీల సంస్కరణ, ఉపాసన, జ్ఞానములన్నవే వైదిక ధర్మాలు. తింటూ, నిద్రిస్తూ, సంతానాన్ని కంటూ పాశవికమైన జీవితాన్ని గడపటం వెలలేని మానవ జీవితాన్ని దుర్వినియోగం చేయటమే అవుతుంది. సంపాదించటం, కూడబెట్టటం అన్నదే జీవిత లక్ష్యాలు కాకూడదు. వృత్తిని మాత్రమే రక్షించే విద్య అసలైన విద్య కాదు. పిల్లల మనస్సులలో మొదట నాటుకొనవలసింది ధర్మం పట్ల గౌరవం. జీవన స్థాయిని మాత్రమే పెంచటంలో అర్థం లేదు. జీవితాన్ని ఉత్తమమైనదిగా చేయటమే అసలు ధ్యేయం. ధ్యానమనే పవిత్ర జలంలో స్నానమాచరిస్తేనే మనస్సు దోషరహితమవుతుంది. అట్టి మనస్సుకు నిత్యానిత్య వివేకం ఏర్పడి జ్ఞానానికి మార్గం లభిస్తుంది. జ్ఞానులు జీవించటమే జగత్తుకొక వరం. మహాపురుషుల సంపర్కం వలన జనులు వారికి తెలియకనే శ్రేయస్సును పొందుతారు. అవాగ్మన గోచరమైన శాంతిని మహాత్ములు ప్రసరింపచేస్తారు. అట్టి వారి సాంగత్యం వలన ప్రజలు తరింతురుగాక. ప్రాచీన సంస్కృతినంతటినీ పునరుజ్జీవితం చేయడాన్ని మీరంగీకరిస్తారా అని సర్ పాల్ డ్యూక్స్ అను పాశ్చాత్యుడు అడిగాడు. జగద్గురువు ఇలా చెప్పారు. శ్రేయస్కరమైన అంశాలను మాత్రమే పునరుజ్జీవింపచేయాలి. దీనికి ప్రచారం మార్గం కాదు. కొందరు వాటిని ఆశ్రయించి ఆదర్శంగా జీవిస్తే ఆ కార్యం నెరవేరుతుంది. ఒకనాటికి పాశ్చాత్యులు కూడా వారిని అనుసరించవచ్చు. అప్పుడు మా ప్రజలు కూడా మేల్కొని తమ ప్రాచీన సంస్కృతి యొక్క విలువను గుర్తించగలుగుతారు.
జ్ఞానిగా రూపొందటమే జీవితానికి పరమ లక్ష్యం. జ్ఞానానికి రాగద్వేషాలు ఉండవు. నిందాస్తుతులు సమానం. అతడు బాధలతో కృంగడు. నీటిలో వేసిన మాను తేలికవుతుంది. అలానే జ్ఞానం అనే నీటిలో వేసిన బాధలు బాధలు కాజాలవు. మోక్షం అనేది మరణానంతరం పొందబడే స్థితి కాదు. అది ఆత్మ యొక్క సహజ తత్వం. జ్ఞాని దీనిని తెలుసుకుంటారు. జగద్గురువుల యొక్క ఈ మాటలు వారికే వర్తిస్తాయి. అర్జెంటీనా నుండి వచ్చిన ఒక మహిళ ఇలా అన్నది: నేను స్వామిని మొదట దర్శించిన రోజు మహా విలువైనది. వారి రూపములో యేసు ప్రభువు మరలా ఈ ప్రపంచంలో ప్రకటమయ్యారని తలుస్తున్నాను. యేసు వలనే స్వామి అనికేతులై సన్యాసి అయి తమ ధ్యాన పూజ తపోబోధలచే మానవ శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నారు. ఫ్రాంక్లిన్ అను అమెరికన్ ఎలా అంటారు, అన్ని మతాలకు హృదయం వంటి సన్యాసానికి సజీవ ప్రతీకయే శ్రీ స్వామీజీ. జై సాయి మాస్టర్.